S three T V న్యూస్కు స్వాగతం. విజయనగరం జిల్లా గజపతి నగరంలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమని ఎగ్జిట్ పోల్స్ చెబుతున్నాయని జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ సభ్యురాలు పడాల అరుణ అన్నారు. ఆదివారం తన స్వగృహంలో మాట్లాడుతున్న రాష్ట్ర అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ త్యాగం అభినందనీయమన్నారు. పార్వతీపురం సమన్వయకర్త ఆదాడ మోహన్ రావు, మండల పార్టీ అధ్యక్షుడు మునకాల జగన్నాథరావు, నేతలు చప్ప అప్పారావు, పడాల శరత్, దుర్గాప్రసాద్, యశ్వంత్, ప్రవీణ్ పాల్గొన్నారు.
జరిగింది. తెలపడం కాదు, కంపల్సరీగా, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఎన్డీఏ రావాలని ప్రజలు కోరుకున్నారు. ప్రజలకు అనుగుణంగా ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ప్రజల ఆకాంక్షలకి అనుగుణంగా ఈరోజు అభివృద్ధి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందడానికి కృషి చేస్తుంది. ముఖ్యంగా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చేసిన త్యాగం ఎవరూ వెలకట్టలేనిది. ఏ పార్టీలు కూడా ఈరోజు ఆయనకి నిజంగా హ్యాండ్సప్ చేయవలసిన అవసరం ఉంది ప్రజలు కూడా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కష్టంలో ఉన్నప్పుడు జైలుకెళ్ళి నేనున్నానని భరోసా ఇచ్చిన మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అన్న మాట ప్రకారం అన్న మాట ప్రకారం అటు బీజేపీ తోటి తాను తగ్గి ఈ రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని, యువతని దృష్టిలో పెట్టుకొని, మహిళల దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్ర అభివృద్ధిలో ముందు ఉండాలి, ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయింది. మరి అదేవిధంగా ఈరోజు తాను తగ్గి ఈ కూటమిని గెలిపించాలన్న ఒక దృఢ సంకల్పంతో మరి ఈరోజు కూటమిని ఏర్పాటు చేసిన ఘనత ఒక్క మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి దక్కింది. ఆయన ఈరోజు తప్పనిసరిగా కూటమి వస్తుంది. కూటమి రావడమే కాదు, ఈ రాష్ట్ర అభివృద్ధి చెందడానికి మరి అనుభవజ్ఞులైన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర పరిపాలన ఎలా సాగించాలనేది ఆయనకు ముందు నుంచి తెలుసు. మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఆయన కూడా చేశారు. చేయడమే కాదు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఘనత ఒక్క చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీలు రాష్ట్రం ఇటు రాష్ట్రంలో కానీ అటు కేంద్రంలో కానీ ప్రభుత్వాలు ఏర్పాటు చేసి ఈ భారతదేశ చరిత్రలోనే భారత్ని ఒక మంచి భారతదేశంగా ఈరోజు గుర్తింపు రావడమే కాకుండా, వికసిత భారత్గా రావడమే కాకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పొందాల నడపడానికి ఈ కూటమి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కృషి నిజంగా ప్రజలందరూ కూడా ఆయనకి మరి అండదండలుగా ఉన్నందుకు అన్ని అసెంబ్లీ సీటుల్లో కూడా ఆయన గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఆయన ఈరోజు పోటీ చేసిన పిఠాపురంలో అత్యధిక శాతం ఓట్లేసి యాభై వేలు పైచిలకు గెలుస్తారనేది మా దృఢ విశ్వాసం. మరి అదే విధంగా ఈరోజు ప్రజలందరికీ కూడా, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రాబోయేది ఎన్డీఏ కూటమి, ఈ యువతకు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, పెన్షనర్స్ కానీ, మహిళలకు కానీ, యువతకు కానీ, గ్యాస్ ఆయనైతే ఏ సంక్షేమ కార్యక్రమం సిక్స్ పథకాలు ఏవైతే పెట్టారో ఆ పథకాలన్నీ కూడా అమలు జరిపి రాష్ట్రాన్ని అభివృద్ధి పందాల్లో నడిపిస్తారని పూర్తి నమ్మకంతో మేము ఉన్నాం. ఎన్డీఏ ప్రభుత్వం రావాలి, వచ్చి తీరుతుంది. దానికి నిదర్శనమే నిన్న ఎగ్జిట్ పోల్స్. అందరం కూడా మరి రాబోయే ప్రభు ప్రభుత్వానికి ఆహ్వానం పలుకుతూ మా నాయకుడు చెప్పినట్టు bye bye Y C P, bye bye Y C P అని చెప్పి ప్రజలు బై బై వైసీపీ చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు, చెప్పేశారు ఆల్రెడీ. మరి వారందరికీ కూడా ఓట్లేసిన ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం రోజని డేట్ అని మరి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఏజెంట్లని కౌంటింగ్ సెంటర్ల వాళ్ళ వద్ద ఉంచి ఆయన ఏదో చేయడం కోసం ఒక ఇండైరెక్ట్గా ఒక మెసేజ్ ఇచ్చినట్టు అనిపించింది మాకు. అది ఓకే, ఒక నాయకుడిగా కార్యకర్తల్లో ఒక పొటెన్షియల్ని అంటే ఒక బలాన్ని నింపడం కోసం, ధైర్యాన్ని నింపడం కోసం ఆడిన మాటలా అనిపించింది. అక్కడితో వదిలేద్దాం. అయితే తగునా అమ్మ అంటూ మా ఉత్తరాంధ్రకు చెందిన మా మంత్రి, జ్ఞానం లేని మంత్రి, విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు ఆయన దాన్ని రిపీట్ చేశారు. వాస్తవాలు ఏంటో ఆయనకు తెలుసు. ఆ వాస్తవాలని అదే ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి అలా మాట్లాడకూడదు. అధినాయకుడు మాట్లాడాడు, అది ఓకే. నువ్వు ఉత్తరాంధ్రకి ప్రతినిధి అని చెప్పి, సీనియర్ నాయకుని అని చెప్పి, ఇంతకీ నువ్వు గెలిచే పరిస్థితి ఉందా నీ నియోజకవర్గంలో? లేదు. లేనప్పుడు నువ్వు ముహూర్తం ఎలా పెడతావు? నాకు అర్థం కాక అడుగుతాను. అంటే ఉత్తరాంధ్ర ప్రజలు ఎర్రోలు అనుకుంటున్నావా? సత్యబాబు, నువ్వు సారా డబ్బులు మందు ఇచ్చి ఎక్కడెక్కడ ఎవరెవరికి వెళ్ళాలో, ఏ పార్టీ నుంచి ఎవరికి వెళ్ళాలో నువ్వు డిసైడ్ చేసే రోజులు పోయి ఇప్పుడు జనం చేతిలోకి రాజకీయం వచ్చేసింది. నాయకుడు చెప్పినట్టు జనం వినేవారు. అది నువ్వు చేసే నువ్వు పది సంవత్సరాల కిందట రాజకీయం. ఈరోజు నువ్వు నువ్వు గెలాలా వద్దనేది జనం డిసైడ్ చేసే పరిస్థితికి వెళ్ళిపోయింది రాజకీయం, మీరు చేసిన దుర్మార్గాల వల్ల, మీరు చేసే జ్ఞానం లేని రాజకీయం వల్ల. కాబట్టి ప్రజా తీర్పు ఇప్పుడు అసలైన ప్రజా తీర్పు ఇప్పుడు వస్తుంది. నిన్ను రాజకీయంగా నిన్ను నీ నాయకుడిని సమాధు తెలుసు, నీ నాయకుడు చెడ్డోడని తెలుసు, నువ్వు దుర్యోధనుడు లాంటి మరి జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేస్తున్నావు అని తెలుసు. మహాభారత యుద్ధంలో దుర్యోధనుడితో సహా అందరూ, ద్రోణాచార్యతో సహా అందరూ పోయారు. అదేవిధంగా నువ్వు, నీ తమ్ముడు, మీ ఆవిడి మొత్తం అందరూ పోతారు. అది రాసి పెట్టేసుకోండి. కాబట్టి జ్ఞానం లేని మాటలు నువ్వు ఆడడం మానే. నీకు ఎలాగో బ్రెయిన్ పనిచేయట్లేదని చెప్పుకుంటున్నారు అందరూ, కానీ అది పనిచేయట్లేదని చెప్పుకోవడం చెప్పుకోవడానికి మీరు మాట్లాడాల్సిన పని లేదు. ఆల్రెడీ మీ చాప్టర్ అనేది అయిపోయింది. కాబట్టి ఈరోజు నేను చెప్తుంది ఒకటే, రాసి పెట్టుకోండి. మరి బొత్స అండ్ కంపెనీ, అలీబాబా అరడజన్ దొంగలైనటువంటి జగన్మోహన్ రెడ్డి, నీ పతనమే నాందిగా మరి రెండు వేల మరి పంతొమ్మిది నుంచి కూడా మీకు కష్టపడుతూ ఉన్నాం. మీరు లేని రాజకీయాన్ని నిర్మించడానికే, వైఎస్ఆర్సీపీ లేని ఆంధ్ర రాష్ట్రాన్ని నిర్మించడానికి కోసం మాత్రమే పెద్దలు పవన్ కళ్యాణ్ గారు ఒక త్యాగం చేశారు. ఆ త్యాగానికి ప్రతిఫలం మరి రేపు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నాం కూటమి తరపున. కాబట్టి మీరు దీన్ని శిరస వహించి మరి.